హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మనం కొన్ని వంటింటి చిట్కాలని చూసేద్దాం. అందులో మొదటిది వచ్చేసి, వర్షాకాలం వచ్చింది అంటే దోమల బెడద ఎక్కువగా ఉంటుంది కదా. ఆ దోమల బెడద నుంచి బయటపడాలి అనుకుంటే నేను ఇక్కడ ఒక చిన్న ధూపంని తీసుకున్నానండి. సాంబ్రాణి బకెట్ తీసుకున్నాను. అందులోకి ఒక 2 కర్పూరం బిళ్ళల్ని కూడా పొడి చేసి వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత కొన్ని ఒక 6 నుంచి 7 వేపాకులను కూడా వేస్తున్నానండి. ఈ వేపాకులు వేసి మనం కర్పూరంని అంటించాలి. మీ దగ్గర ధూపం లేకపోతే మీరు వేపాకులు, బిర్యానీ ఆకు, అలాగే 2 కర్పూరం బిళ్ళలు వేసి కొంచెం నెయ్యి వేసి అంటించి ఇల్లంతా ఈ పొగను వేశారు అంటే, అలాగే ఎక్కడైతే దోమలు ఎక్కువగా ఉంటాయో, మూలల్లో ఎక్కువ ఉంటాయండి, ఆ ప్లేస్లో మీరు ఈ కప్ తీసుకెళ్ళి పెడితే ఆ పొగకి దోమలన్నీ పరారైపోతాయండి. ఇప్పుడు రెండో చిట్కా ఏంటంటే, సాధారణంగా మనం వాటర్ బాటిల్స్ని కొంటూ ఉంటాము. యూస్ చేసిన తర్వాత బాటిల్స్ని పడేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు ఈ బాటిల్ని నేను కట్ చేస్తున్నానండి. ఈ కట్ చేసిన ఈ బాటిల్ని మనం ఎలా యూస్ చేస్తామో చూద్దాం. ఇక్కడ నేను పప్పు తీసుకున్నానండి. ఈ పప్పులో గాలి దూరడం వల్ల పురుగు పట్టేస్తూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే నేను పైన చూపిస్తున్న విధంగా కవర్ని బాటిల్లో నుంచి బయటకు తీసి మనం కవర్ అంతటినీ కూడా బాగా సెట్ చేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలండి. అప్పుడు గాలి దూరకుండా ఉండడం వల్ల పప్పులోకి పురుగు కూడా పట్టదండి. మనకి అవసరమైనప్పుడు ఇలా వేసుకొని మళ్ళీ క్లోజ్ చేసేసుకొని ఉంచుకున్నాము అంటే ఎన్ని రోజులైనా పురుగు పట్టకుండా బాగుంటుందండి. ఇప్పుడు మూడో టిప్ చూసేద్దాం. మూడో టిప్ ఏంటంటే, పల్లీల్లో పురుగు పట్టకుండా ఉండాలి అనుకుంటే 2 బిర్యానీ ఆకుల్ని కట్ చేసి పల్లీల్లో వేసి ఉంచారు అంటే ఎన్ని నెలలైనా పురుగు పట్టదండి. నేను ఇక్కడ ఒక బిర్యానీ ఆకుని కట్ చేసుకొని పల్లీల్లోకి వేసి పెడుతున్నాను. ఇలా పెట్టడం వల్ల పురుగు అస్సలు పట్టదండి. మీరు ఈ టిప్ ట్రై చేయండి. ఇప్పుడు నాలుగవ టిప్ చూసేద్దాం. మామూలుగా చాలా వరకు సంవత్సరానికి సరిపడా రైస్ని నిల్వ ఉంచుకుంటూ ఉంటారు. కానీ అవి పురుగు పట్టేస్తూ ఉంటుందండి. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే మనకు ఇంట్లో అందరికీ వెల్లుల్లి అవైలబుల్ ఉంటాయి కదా, వెల్లుల్లి పొట్టును అలాగే వేపాకును రైస్లో వేసి మిక్స్ చేసి ఉంచారు అంటే పురుగు అస్సలు పట్టదండి. దీంతో పాటు కొంచెం ఉప్పు కూడా వేసుకున్నా కూడా పురుగు అస్సలు పట్టదండి. సంవత్సరం అయినా కూడా నిల్వ ఉంటాయి, పురుగు అస్సలు పట్టదు. ట్రై చేయండి. ఇప్పుడు ఐదో టిప్పు చూసేద్దాం.
మామూలుగా షుగరు ఎక్కడ పెట్టినా కూడా ఈ జిడ్డు చీమలు అనేటివి చాలా సతాయిస్తూ ఉంటాయండి. అలా జిడ్డు చీమలు పట్టకుండా ఉండాలి అంటే చక్కెరలోకి ఒక 3 లవంగాలు వేసి ఉంచాము అంటే చీమలు అస్సలు పట్టవండి, ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు ఆరవ టిప్పు చూసేద్దాం. ఇంట్లో చింతపండు ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకుంటే పురుగు పడుతూ ఉంటుందండి. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే చింతపండుని లేయర్స్ లాగా వేసి ఒక్కొక్క లేయర్కి రాళ్ళ ఉప్పు కలిపారు అంటే ఎన్ని రోజులైనా పురుగు పట్టకుండా నిల్వ ఉంటుందండి. సంవత్సరం అయినా కూడా అస్సలు పురుగు అనేదే పట్టదండి. ఇది కూడా చాలా యూస్ఫుల్ టిప్పు. ఈ టిప్ కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఏడవ టిప్పు చూసేద్దాం. ఇంట్లో స్వీట్స్ ఏమైనా ఉన్నప్పుడు చీమలు పడుతూ ఉంటాయి కదా, జిడ్డు చీమలు అనేటివి చాలా సతాయిస్తాయండి. అలాంటప్పుడు స్వీట్స్కి చీమలు ఎక్కకుండా ఉండాలి అంటే ఒక బాక్స్లోకి ఈ స్వీట్స్ అన్నీ తీసుకొని ఈ బాక్స్కి మనం వెనిగర్ని అప్లై చేయాలండి. మనకు ఇంట్లో అందరికీ వెనిగరు అవైలబుల్ ఉంటుంది కదా, ఈ వెనిగర్ని బాక్స్ మొత్తానికి అప్లై చేసి పెట్టారు అంటే చీమలు దరిదాపుల్లో కూడా రావండి. కొంచెం వెనిగర్ని టిష్యూ మీద వేసుకొని బాక్స్ మొత్తానికి అప్లై చేయాలి. ఇలా అప్లై చేశారు అంటే చీమలు అస్సలు ఎక్కవండి. ఇది కూడా చాలా యూస్ఫుల్ టిప్. ఈ టిప్ కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఎనిమిదవ టిప్పు చూసేద్దాం. కట్ చేసిన బాటిల్ని పడేయకుండా మనం పెన్సిల్ స్టాండ్గా కానీ లేదంటే స్పూన్స్ స్టాండ్గా కానీ మనం యూస్ చేసుకోవచ్చండి. ఇది కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తొమ్మిదవ టిప్పు చూసేద్దాం. మామూలుగా కొత్తిమీర కానీ పుదీనా కానీ వెజిటేబుల్స్ కానీ ఏవైనా కూడా బాక్స్లో ఉంచాము అంటే నీరు ఎక్కిపోయి చాలా రోజులు నిల్వ ఉండదండి. అలాంటప్పుడు ఇలా పేపర్ని వేసుకొని కొత్తిమీరను కానీ పుదీనాను కానీ వేరే ఏ వెజిటేబుల్స్ అయినా కూడా ఇలా పేపర్ని వేసి ఉంచుకున్నారు అంటే నీళ్లు ఆవిరి పట్టకుండా ఫ్రెష్గా ఉంటుందండి. వారం వరకైనా నిల్వ ఉంటుంది. ఇప్పుడు పువ్వులు కూడా అంతే అండి. పువ్వులు కూడా ఇంట్లో ఎక్కువగా ఉన్నప్పుడు అలానే కవర్లో ఉంచితే నీరు ఎక్కిపోతుంది. అలా ఉండకుండా ఉండాలంటే ఇలా పేపర్ వేసి పువ్వుల్ని దాంట్లో వేసి పైన ఒకవేళ ఎక్కువగా ఉంటే పైన ఇంకొక పేపర్ని కూడా వేసి మూత పెట్టాము అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ఇవి కూడా మీకు నచ్చాయని అనుకుంటున్నాను.
ఇప్పుడు 10వ టిప్ని చూసేద్దాం. ఇంట్లో పచ్చిమిర్చిని కవర్లో ఉంచాము అంటే కుళ్ళిపోతాయండి. అలా కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు ఉండాలి అంటే వీటికి ఉన్న తొటిమలను తీసేసి ఒక బాక్స్లో స్టోర్ చేసాము అంటే ఫ్రెష్గా ఉంటాయండి. 11వ టిప్పు చూసేద్దాం. ఇంటి ముందర కానీ ఇంట్లో కానీ చీమల బెడద ఒక్కొక్కసారి చాలా ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఎక్కడైతే చీమలు ఉంటాయో ఆ చీమలు ఉన్న ప్లేస్లో పసుపును వేశారు అంటే చీమలు దరిదాపుల్లో కూడా రావండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు చీమలు దగ్గరికే రావటం లేదు, వెళ్ళిపోతున్నాయి. ఇది కూడా ట్రై చేయండి. ఇప్పుడు 12వ టిప్పు చూద్దాం. వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ అగ్గిపెట్టెలు మెత్తగా అయిపోతూ ఉంటాయండి, పుల్లలు అస్సలు వెలగవు. అలాంటప్పుడు ఒక చాక్పీస్ని వేసి ఉంచారు అంటే వాటిలో ఉండే తేమను చాక్పీస్ అబ్జార్బ్ చేసుకుంటుందండి. అప్పుడు పుల్లలు కూడా బాగా వెలుగుతాయి. ఇప్పుడు 13వ టిప్ ఏంటంటే, మనకి వంట చేసేటప్పుడు చేతికి కాలుతూ ఉంటాయండి. చేతులు కాలినప్పుడు అస్సలు మచ్చలు పడకుండా ఉండాలి అంటే కాలిన వెంటనే పేస్ట్ని అప్లై చేశారు అంటే మచ్చలు అస్సలు పడవండి. మీకు ఈ టిప్స్ నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching and thanks for watching.